కలియుగ ప్రత్యక్ష దైవం ఇలవైకుంఠం ఆ తిరుమలలో కొలువైన శ్రీ వెంకటేశ్వరుణ్ణి తలుచుకుంటేనే నిలువెత్తు రూపం కళ్ళ ముందు సాక్షాత్కరిస్తుంది. దేశంలో ఎక్కడ ఏ ఆలయానికి వెళ్ళినా తిరువెంకటనాథుడు నిలబడే అభయ కటిహస్తాలతో మనకు కనిపిస్తాడు. అయితే ఆ వెంకటేశ్వరుడు కూర్చుని ఇరుదేవేరులతో ప్రశాంత వదనంతో భక్తులను కటాక్షించే అరుదైన ఆలయం తిరుపతి సమీపంలోనే ఉందంటే నమ్ముతారా? కానీ ఇదే నిజం. ఆ తిరుమలేశుడికి తిరుమల చుట్టూ బంధువులే కదా. ఓ భక్తుడిని అనుగ్రహించటానికి స్వయంగా తిరుమల గిరులు దిగి అక్కడ అతనికి కైవల్యాన్ని ప్రసాదించి ఆయన కోరిక మేరకు అక్కడే కొలువయ్యాడు. ఆ భక్తుడు మరెవరో కాదు, ఆ తొండమాన్ చక్రవర్తి. అలా ఆయన నివాసం ఉన్న ప్రాంతమే తొండమనాడు. తిరుపతికి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ తొండమనాడుకు ఆ శ్రీపతి ఎందుకు వచ్చాడు, సుఖాసీనుడై కొలువై ఉండటానికి గల కారణం ఏంటి అన్న విషయాలు పూర్తిగా తెలుసుకోవాలంటే తక్షణమే పూర్తి కథనాన్ని చూసేయండి.